Welcome to Mahathi tailoring. Hello అందరికీ. అసలు పైపింగ్ అనేది రాని వాళ్లకు ఈ వీడియో అండి. మనం మామూలుగా పైపింగ్ కుట్టేవాళ్ళు మామూలు క్లాత్తో కుట్టేస్తారు. సో దానికి అలాగే మనం పైపింగ్ థ్రెడ్తో కుట్టడానికి తేడా అనేది గమనించండి. చూస్తున్నారు కదా, నేను మీకు ఇంకొక బ్లౌజ్ తీసుకొని కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే పైపింగ్ థ్రెడ్ లేకుండా కుట్టాను అనమాట. సో నేనే కుట్టాను, థ్రెడ్ లేకుండా ఇది కుట్టాను. థ్రెడ్ పెట్టి ఇప్పుడు చూపిస్తుంది పింక్ కలర్ది కుట్టాను అనమాట. సో తేడా చూడండి, పైపింగ్ థ్రెడ్ అనేది మంచిగా నీట్గా సన్నంగా ఉంటుంది కదా. సో కరెక్ట్ చుట్టూరుగా నువ్వు ఏ ప్లేస్లో చూసినా మనకు అదే సైజులో పైపింగ్ అనేది కనిపిస్తుంది. చూడండి తేడా అనేది గమనిస్తున్నారా? సో థ్రెడ్ అయితే నేను చాలా చిన్నది వాడతాను. సో థ్రెడ్ కూడా మనము బిగ్ సైజు స్మాల్ సైజు వాడచ్చు రౌండ్లో. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ పైపింగ్ థ్రెడ్తో పైపింగ్ అనేది ఎలా చేయాలనేది వీడియో అనమాట. సో వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కమెంట్ ఇవ్వండి. ఇప్పుడైతే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నేనైతే బ్లౌజ్ మొత్తం రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఫ్రంట్ పార్ట్, హుక్స్ పార్ట్, అలాగే హ్యాండ్స్ అన్నీ కుట్టేసుకొని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు గల్ల పార్ట్లో గల్ల చుట్టూరా ఎంత సైజు ఉందనేది థ్రెడ్ అనేది తీసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో చూడండి, హుక్స్ పార్ట్ నుంచి మనకి ఏ సైడ్ అయినా మనం స్టార్ట్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తాం కదా. సో చాలామంది అనుకుంటారు ఈ పైపింగ్ థ్రెడ్ తోటి మనకు పాదం అనేది వన్ సైడ్ పాదం కావాలి అని. అలా ఏం అవసరం లేదు. మనకు పాదం అనేది ఈ పన్న పైకి లేపేది కిందది లూజ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే పైపింగ్ ఈ ఎల్లో కలర్ శారీ కాబట్టి దీన్ని వన్ సైడ్ ఇలా మలిపేసి కుట్టేశాను. అలాగే మనం మామూలుగా క్లాత్ తోటి పైపింగ్ ఎలా వేస్తాం సేమ్ ఇలాగే కదా, ముందే థ్రెడ్ పెట్టుకోవద్దనమాట. నార్మల్గా పైపింగ్ మనము థ్రెడ్ లేకుండా ఎలా వేస్తామో అలా అయితే ముందు స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో నేను పైపింగ్ కోసమని ఎల్లో కలర్ నా దగ్గర మిగిలిపోయిన బ్లౌజ్ క్లాత్ ఉంటే దాన్ని తీసుకొని క్రాస్లో కట్ చేసి వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకొని రెడీ ఉంచుకున్నాను అనమాట. సో చూడండి, ఇలా నీట్గా మనకు గల్లా అనేది ఎక్కడి వరకు వస్తుంది, పైపింగ్ కోసం కొద్దిగా ఆ థ్రెడ్ మందమే బయటకు వస్తుంది కాబట్టి మనం ఇలా ఎలాగో మనము హాఫ్ హాఫ్ ఇంచ్ కంటే కొద్దిగా తక్కువగానే ఎక్స్ట్రా వదిలేసుకుంటాం కదా, సో అది లోపలికి వెళ్ళిపోతుంది. ఓన్లీ మనకు థ్రెడ్ అనేది ఎంత చిన్నగా ఉంటుంది, దాని మందం మాత్రమే బయటకు కనిపిస్తుంది అనమాట. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ నేను ఎక్స్ట్రా ఎల్లో కలర్ క్లాత్ ఉంది కదా, శారీ చూపిస్తాను. ఈ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయాక శారీ విత్ బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. సో పైపింగ్ కోసం ఈ వీడియో అన్నమాట. నేర్చుకునే వాళ్ళు పైపింగ్ కూడా కుట్టాలనుకుంటారు. సో చాలామంది పైపింగ్ అనేది ఇలా క్లాత్ తోటే వేసేసి ఇదే క్లాత్ని వెనకకు మలిచేసి కుట్టేస్తారు. మనం ఎంత వెనకకు మలిచినా, నేను ఫస్ట్ చూపించాను కదా వేరే క్లాత్తో, అది కూడా పైపింగ్, నువ్వు ఎంత చిన్నగా వెయ్యాలనుకున్నా థ్రెడ్ తోటి కుట్టిన లుక్ అనేది రాదనమాట. థ్రెడ్తో కుడితేనే ఆ రౌండ్ షేప్ లుక్ అనేది మనకు నీట్గా కనిపిస్తుంది, చూడ్డానికి ఫినిషింగ్ కూడా సూపర్గా అనిపిస్తుంది అనమాట. సో మనము ఇంట్లోనే ఉండి నేర్చుకుంటున్నాము అనే వాళ్ళకు ఎందుకు మనం కూడా బోటిక్ స్టైల్లో నేర్చుకోకూడదు? మనకు నేర్చుకోవడానికి మన ఇంట్లోనే అన్ని వస్తువులు ఉన్నాక, మన దగ్గర ఫోన్ ఉన్నాక మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మనం ఇంట్లోనే ఉండి ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా ఎవరికైనా చెప్తానండి. సో నేను ఈ బ్లౌజులు స్టార్టింగ్ నుంచి కుట్టడం కూడా వేరే వాళ్ళ ఒక మనిషి నాకు నేర్పిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం లేదు, ఫోన్లో చూసే నేర్చుకున్నాను. అది మన టాలెంట్ అన్నమాట. సో మనకు టాలెంట్ ఉంటే ఇంట్లోనే ఉండి ఇలా ఫోన్ చూసుకుంటూ కూడా నేర్చుకోవచ్చు అనేది. మామూలుగా కొందరు అంటారు ఫోన్ చూసి టైలరింగ్ అయిపోయారు అని అంటారు చూడండి, వాళ్ళ కోసం ఈ మాట నేను చెప్తున్నాను అనమాట. సో ఇలా కుట్టేశాక నేను ఖర్చులు ఎలా పెట్టానో చూసారు కదా, క్రాస్లో పెట్టాను. క్రాస్లో పెట్టిన తర్వాత ఈ థ్రెడ్ అనేది చివరలా పెట్టేసి ఇలా ఇలా కుట్టేసుకోవాలన్నమాట. పాదం అనేది లూజ్ లూజ్గా ఉండేటట్టు పైన మనకు స్క్రూ ఉంటుంది కదా, దాన్ని లూజ్ చేసేస్తే మనకు పాదం అనేది లూజ్గా ఉంటుంది. పైపింగ్ థ్రెడ్ మీద మంచిగా పడడానికి లూజ్గా వచ్చేస్తుంది. వన్ సైడ్ పాదం అవసరం లేదు, వన్ సైడ్ పాదం ఉండాలి అనే అవసరం కూడా లేదనమాట. సో చూడండి, ఈ థ్రెడ్ని మంచిగా మనం వేసిన కుట్టు మీదనే ఇలా పట్టేసుకొని, సో స్టార్టింగ్లో మనకి ఇలా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కాకపోతే మనము ఈ థ్రెడ్నే పట్టుకోవాలన్నమాట. థ్రెడ్ని పట్టుకుంటేనే మనకు ఈ క్లాత్ అనేది వెనకకు జరపడానికి వస్తుంది. సో క్లాత్ని పట్టుకుంటే మాత్రం థ్రెడ్ని వదిలిపెట్టేసినట్టే. మనం పైపింగ్ చేసేటప్పుడు థ్రెడ్నే పట్టేసుకొని క్లాత్ని వెనకకు జరుపుకుంటూ ఇలా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట.
మనకు నా పాదం పైన మిషన్ పైన ఒక స్క్రూ కనిపిస్తుంది చూడండి. ఆ స్క్రూని లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకుంటే మనకి ఈ పాదం ఉంది చూడండి, ఆ పాదం అనేది మనకు లూజ్గా అయిపోతుంది అనమాట. థ్రెడ్ పైన గట్టిగా పట్టుకొని ఉండదు. సో అలా లూజ్ చేసేసుకొని మనము ఈ పైపింగ్ అనేది కుట్టేసుకోవాలి. తర్వాత మనకు ఎంత ఫిట్ కావాలనో అంత ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా థ్రెడ్ని పట్టుకొనే కుట్టేయాలి. ఎంత బాగా వచ్చింది చూస్తున్నారు కదా. సో మనం మామూలుగా థ్రెడ్ లేకుండా కుట్టడానికి, థ్రెడ్ ఉంచుకొని ఈ పైపింగ్ చేయడానికి చాలా తేడా ఉంది. మీరు గమనిస్తే బ్లౌజ్ నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఒక్కొక్కరు అలా కూడా కుట్టకుండా చాలా సన్నంగా క్లాత్ మొత్తం ఓన్లీ క్లాతే, ఇంకా ఈ పైపింగ్ కంటే సన్నంగా కనిపించే విధంగా కుడతారు. సో ఎలా కుట్టినా కానీ మనకు ఈ థ్రెడ్ పెట్టి వేసిన పైపింగ్ లుక్ అనేది రానే రాదు. సో చూడండి ఇలా నీట్గా మనం ఫస్ట్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో పాదం మందం గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకున్నాం కదా. మనం వేసుకున్న స్టిచ్ మీదనే ఈ థ్రెడ్ అనేది పెట్టాలన్నమాట. మనం ఏదైతే స్టిచ్ వేసుకున్నామో ఆ స్టిచ్ మీదనే మనం ఈ థ్రెడ్ అనేది దాని మీద పెట్టి మళ్ళీ చేసుకోవాలి. తర్వాత నేను ఖర్చులు పెట్టాను చూడండి. ఎప్పుడైనా మనం రౌండ్లో ఖర్చులు పెట్టేటప్పుడు ఖర్చులు అనేటివి నిటారుగా పెట్టద్దు, క్రాస్లో పెట్టేసేయాలి. ఖర్చులు క్రాస్ క్రాస్గా ఖర్చులు అనేటివి పెట్టాలి. నిటారుగా పెడితే ఏంటంటే క్లాత్ అనేది పికిలిపోయినట్టు ఇట్లా వదులు వదులుగా వచ్చేస్తుంది. క్రాస్గా పెడితే స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో చూడండి చాలా నీట్గా ఈ పైపింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే మనకు ఏదైనా వచ్చేస్తుందండి. ఖచ్చితంగా ఏదైనా మనకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్, తపన ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ఓపికతోటి మనం ఏది నేర్చుకున్నా వచ్చేస్తుంది కంపల్సరీ. ఈ టైలరింగ్ కూడా నేర్చుకునే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకునే వాళ్ళకంటే ఇలా ఫోన్లో చూసి నేర్చుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ బ్లౌజులు కుట్టుకుంటేనే సరిపోతుంది అనే స్టేజ్కి వచ్చేసారనమాట. సో బయటకెళ్ళి వర్క్ చేసే ఉమెన్స్ తప్ప మిగతా ఇంట్లోనే ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ టైలరింగ్కి వెళ్తున్నారు, ఇంట్లోనే ఉండి ట్రై చేస్తున్నారు కూడా. చాలామంది అలా ఉన్నారు. మన బ్లౌజ్ మనం కుట్టుకుంటేనే సరిపోతుంది అని అనుకునే వాళ్ళు, నేను కూడా అలాగే స్టార్ట్ అయ్యాను. నా బ్లౌజ్ నేను నేర్చుకుంటే సరిపోతుంది అని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇలా మా ఇంటి చుట్టుపక్కల చాలామందికి కుట్టే వరకు వెళ్ళిపోయాను అనమాట. సో మా ఇంట్లో వాళ్ళందరూ కూడా నాకే బ్లౌజులు వేస్తారు. సో చూడండి, ఇలా చివరి వరకు నీట్గా ఇలా థ్రెడ్ అనేది తీసేసుకొని ఎక్స్ట్రా కట్ చేసి ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకున్న తర్వాత రివర్స్ తీయాలన్నమాట. రివర్స్ తీసి మనం పాదమందం గ్యాప్తో స్టిచ్ అనేది వేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సో రివర్స్ తీసుకొని ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా మనము ఒక పాదం మందం గ్యాప్తో ఖచ్చితంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. లేదంటే ఈ క్లాత్ అనేది బయటకు కనిపిస్తుంది. సో హెమ్మింగ్ చేసుకుంటే కూడా సరిపోతుంది. సో హెమ్మింగ్ అవసరం లేని వాళ్ళు ఇలా ఒక స్టిచ్ కూడా వేసుకోవచ్చు. పాదమందం గ్యాప్తో స్టిచ్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా వేసేసుకుంటే మనకు లుక్ కూడా చూడడానికి నీట్గా అనిపిస్తుంది అనమాట. సో లైక్ ఇవ్వడం మర్చిపోకండి వీడియోకి. మీకు కొత్తగా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. మీ డౌట్స్ క్లియర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, బ్లౌజ్లోనే కాదు చిన్నపిల్లల ఫ్రాక్స్, లంగాలు, అలాగే నేను నా ఛానల్లో వెళ్ళి చూడండి, కుర్తా పైజామా కూడా కుట్టాను మా అబ్బాయికి. తర్వాత లంగా, పట్టు లంగా జాకెట్లు, శారీతో డ్రెస్ మెటీరియల్స్, ఇవన్నీ స్టిచ్చింగ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ అనేది చూపించాను. ఒకసారి నా ఛానల్ వెళ్ళి చూడండి. సో చూడండి, ఇక్కడ దారం అనేది పట్టినట్టు వచ్చింది కాబట్టి అది ఆ థ్రెడ్ని కట్ చేసి నీట్గా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను. ఇక్కడ చివరిలో రఫ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, చాలా ఈజీగా పైపింగ్ థ్రెడ్ పెట్టి బ్లౌజ్కి పైపింగ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. శారీ మొత్తం ఎల్లో కలర్ వచ్చిందనమాట. సో చూడండి ఎంత నీట్గా వచ్చేసింది థ్రెడ్ పెడితే. నేను థ్రెడ్ పెట్టకుండా కొన్ని బ్లౌజులు కుట్టాను స్టార్టింగ్లో, అవైతే ఇంత లుక్ రాలేదన్నమాట. సో థ్రెడ్తో ఎప్పుడైతే నేర్చుకున్నానో మొత్తం థ్రెడ్ పెట్టి నేను స్టిచ్చింగ్ ఈ పైపింగ్ చేయడం చేస్తున్నాను అనమాట. సో చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మనకు ఆ కలర్ ఉంటే సరిపోతుంది, థ్రెడ్ పెట్టేసి ఈజీగా పైపింగ్ చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ట్రై చేయండి మీరు కూడా. థ్రెడ్ పెట్టి మామూలు క్లాత్తో పైపింగ్ చేసే బదులు ఒకసారి థ్రెడ్ పెట్టి ఒక్కసారి ట్రై చేస్తే తప్పులు పోయినా సరే మనము కుడతా వెళ్తూ ఉంటే మనకు వచ్చేస్తుంది కంపల్సరీ. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.